చూడండి ఫ్రెండ్స్, చెట్టు మీదనే ఇలా గెల్ల అయితే పండిపోయి ఉండింది. మేము వేరే పని ఉండి ఇలాంటి అరటి తోటల్లో సైడ్ రాకపోతే కనుక ఇలా పండిపోద్ది. ఇవి కానీ మేము ఈరోజు వచ్చి చూసుకోకపోతే పిట్టలు కానీ ఏవైనా తినేసేవి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చిన్న వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా Paderu Tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా అరటి తోట దగ్గర అయితే వచ్చాము. చాలా రోజులైంది మా తోటకి రాకుండా, వేరే వేరే పనులు ఉండి అయితే మేము తోట సైడ్ అయితే ఏం రాలేదు. ఈరోజు అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఏమైనా గెల్లలు ఏమైనా పండి ఉందేమో. చూడండి, ఇప్పుడైతే మనం అరటి తోట దగ్గర అయితే ఉన్నాం. గెల్లలు ఏమైనా పండి ఉందేమో చూద్దాం. ఇది ఒక కత్తి తీసుకొచ్చాము. అరటి తోట దగ్గర అయితే ఉన్నాము. గెల్లలు ఏమైనా పండి ఉందేమో చూస్తున్నాము. ఇక్కడైతే ఏమి పండలేదు, ఇంకా ముందుకు వెళ్దాం. చూడండి, ఇదిగో ఇదొక గెల్ల, కానీ ఇది కూడా ఇంకా ముదరలేదు. చూద్దాం ఇంకేమైనా పండింది ఉందేమో. ఇది ఇంకా కొత్తది. గెల్ల ఉంది. చూడండి, ఇది కూడా పండలేదు, కానీ ముదిరిపోయింది ఫ్రెండ్స్. ఇది చూడండి. ఇంకా అటు సైడ్ అయితే వెళ్దాం. చూడండి, మనకైతే పండిన గెల్ల అయితే ఒకటి కనబడింది, మీకు చూపిస్తాను. చూడండి, గెల్ల అయితే లైట్గా పండి ఉంది. అక్కడికైతే వెళ్దాం మనం. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. అరటి గెల్ల దగ్గర అయితే కొన్ని పళ్ళు పండి ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇదిగో చాలా హైట్లో ఉంది చూడండి గెల్ల. ఈ గెల్లనైతే మనం తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ గెల్ల అయితే మనము పైన అందం కాబట్టి మొదలనైతే నరికేద్దాం. చాలా హైట్ ఉంది.
ఓకే కదా, చెట్టు మీదనే పండిపోయింది. దీని అయితే తీసుకుందాం గెల్ల. చూడండి ఫ్రెండ్స్, చెట్టు మీదనే ఇలా గెల్ల అయితే పండిపోయి ఉండింది. చూడండి, ఇదిగో పళ్ళు మీకు కనబడుతుంది అనుకున్నాను, కొన్ని పళ్ళు అయితే పండిపోయింది. చూసారు కదా, ఇది గెల్ల అయితే చూడండి, ఇదిగో చూడండి. మళ్ళీ చూద్దాం ఇంకేమైనా పండి ఉందేమో. ఈ గెల్ల అయితే ఇక్కడ పెట్టున్నాము, మళ్ళీ చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇంకో గెల్ల అయితే ఇక్కడ పండి ఉంది. చూడండి, చూడండి, ఇక్కడ అయితే ఒక రెండు పళ్ళు కనబడుతున్నాయి. ఈ గెల్లను కూడా మనం తీసుకుందాం. గడ్డి రావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో గెల్ల అనమాట. ఇది చూడండి, ఇందులో కూడా కొన్ని పళ్ళు అయితే పండిపోయి ఉన్నాయి. చూడండి, ఇది రెండో గెల్ల అనమాట. ఇది కూడా తీసేసుకుందాం. చూడండి, చెట్టు మీదనే పండిపోయి ఉండే గెల్లలు అయితే. ఇవైతే బయటకు తీసుకెళ్దాం. చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, మనకైతే రెండు గెల్లలు పండిపోయి ఉండేది. చూడండి, ఇదిగో రెండు గెల్లలు అయితే తీసుకున్నాము. ఇంకొకటి ఉంది, అదైతే తర్వాత వచ్చి తీసుకెళ్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మేము వేరే పని ఉండి ఇలాంటి అరటి తోటల్లో సైడ్ రాకపోతే కనుక ఇలా పండిపోద్ది. ఇవి కానీ మేము ఈరోజు వచ్చి చూసుకోకపోతే పిట్టలు కానీ ఏవైనా తినేసేవి, అనవసరంగా వృధాగా పోయేవి. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు వీడియో ఏమనిపించిందో మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం Paderu Tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం. Bye friends.